Visakha ఉక్కు ఉద్యోగులకు వారి కుటుంబ సభ్యులకు విజ్ఞప్తి. ఒక పథకం ప్రకారం visakha ఉక్కును ప్రైవేటీకరణ పేరుతో కర్మాగారాన్ని నష్టాల ఊబిలోకి నెట్టేసి కార్మికులను ఆర్థికంగా, మానసికంగా ఇబ్బందులకు గురిచేసి ప్రభుత్వం మారిన visakha ఉక్కు కర్మాగారం తలరాత మారకుండా మారిందని భ్రమంలోకి ప్రజలను నెట్టి పబ్బం గడుపుతున్న మోదీ ప్రభుత్వాన్ని నిలదీసి మన సమస్యలు పరిష్కారం కోసం పోరాడాలంటే కార్మికుల పోరాటంతో పాటు రాజకీయ బలం తోడు కావాలి. మన కార్మికుల సమస్యలపై మోదీ ప్రభుత్వం విధానాన్ని వ్యతిరేకిస్తూ మనతో కలిసి పోరాడే రాజకీయ పార్టీలతో కలిసి పోరాడుదాం. ఈ సందర్భంగా రేపు అనగా మే ఆరవ తేదీ మంగళవారం ఉదయం పదకొండు గంటలకు కూర్మన్నపాలెం ఉక్కు దీక్ష శిబిరం వద్దకు మన ఉద్యమానికి సంఘీభావంగా రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి శ్రీ షర్మిల రెడ్డి గారు వస్తున్నారు. ప్రతి ఉక్కు కార్మికుడు, ఉక్కు ఉద్యోగి కుటుంబ సభ్యులతో తప్పకుండా హాజరు కావాలని విజ్ఞప్తి చేస్తున్నాము. ఇట్లు visakha ఉక్కు పరిరక్షణ పోరాట committee.
Don't forget to like, subscribe and share the videos.